హాయ్ అండి, ఏపీ తెలంగాణ నుండి అయోధ్యకి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే శ్రద్ధా సేతు సూపర్ ఫాస్ట్ ట్రైన్ నెంబర్ 22613. ఈ ట్రైన్ అయితే రామేశ్వరం నుంచి బయలుదేరుతుంది. మన ఏపీలో వచ్చేసి గూడూరు జంక్షన్, విజయవాడ జంక్షన్లో ఈ రెండు స్టాప్లు అయితే ఉన్నాయి. తెలంగాణలో వచ్చేసి వరంగల్లో స్టాప్ ఉంది. ఇది అయోధ్య ధామ్ జంక్షన్కి అయితే డైరెక్ట్గా వెళ్తుంది. మరొక రెండు ట్రైన్స్ కూడా ఉన్నాయి. ఆ ట్రైన్ నెంబర్ వచ్చేసి 12522 బరౌని రప్తిసాగర్ ఎక్స్ప్రెస్ అండి. ఇంకొక ట్రైన్ వచ్చేసి 12512 గోరఖ్పూర్ రప్తిసాగర్ సూపర్ ఫాస్ట్. ఈ ట్రైన్స్ అయితే ఏపీలో వచ్చేసేసి గూడూరు జంక్షన్, నెల్లూరు, ఒంగోలు, చీరాల, విజయవాడ ఈ స్టాపుల్లో అయితే ఆగుతాయండి. ఇంకా తెలంగాణలో వచ్చేసి ఖమ్మం, వరంగల్, రామగుండం, మంచిర్యాల, బెల్లంపల్లి, సిర్పూర్ ఇక్కడైతే ఆగుతాయి. ఇవి ఇక్కడ నుంచి మనక్పూర్ జంక్షన్ దాకా అయితే వెళ్తాయండి. అయోధ్య ధామ్ జంక్షన్కి ఈ ట్రైన్స్ వెళ్ళవు. మనక్పూర్ జంక్షన్లో ఈ ట్రైన్స్ అయితే వెళ్తాయి. ఇక్కడ నుంచి మనక్పూర్ జంక్షన్ నుండి అయోధ్యకి 1 అవర్ జర్నీ అయితే ఉంటుంది. నెంబర్ ఆఫ్ ట్రైన్స్ ఉంటాయండి. మనం నెల్లూరు, ఒంగోలు, చీరాల నుంచి డైరెక్ట్గా వెళ్ళాలైతే ట్రైన్స్ అయితే ఉండవు కదండి. కాబట్టి మనం మనక్పూర్ జంక్షన్కి వెళ్తే మనక్పూర్ జంక్షన్ నుంచి నెంబర్ ఆఫ్ ట్రైన్స్ అయితే ఉంటాయి. కాబట్టి మనక్పూర్ జంక్షన్కి వెళ్ళి అక్కడ నుంచి 1 అవర్లో మనం అయోధ్య ధామ్ జంక్షన్కి అయితే చేరుకోగలుగుతాం. ఇలా ఈ నెల్లూరు, ఒంగోలు, చీరాల, ఖమ్మం, రామగుండం, మంచిర్యాల, బెల్లంపల్లి, సిర్పూర్ ఇలా ఈ జిల్లాలలో ఉండే వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తాను.